ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై ఇరవై ఒకటవ తేదీ నుండి జూలై ఇరవై ఏడవ తేదీ వరకు గల వార ఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారు ఈ వారం కుటుంబంలో పండుగ వాతావరణం ఉంటుంది. బంధువులు సభ్యులందరూ సంతోషంగా కనిపిస్తారు. అలాగే కుటుంబంలోని ప్రజల ఆనందాన్ని చూసి మీ ముఖం మీద చిరునవ్వు కూడా కనిపిస్తుంది. అలాగే ఈ వారం ఆఫీస్లో మీరు ఇప్పటికే కోరుకున్నటువంటి ప్రాజెక్టు మాత్రమే పొందవచ్చు. అందువల్ల ఇప్పుడు అతని బాధ్యతతో మీ మనసు ఈ సమయంలో సంతోషంగా ఉంటుంది. అలాగే ఈ వారం చాలా మంది ఉన్నత విద్య యొక్క ఆకాంక్ష నెరవేరుతుంది. కానీ దీనికోసం వారు తమ మార్గంలో వచ్చే అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా అధికంగా చదువుపై దృష్టి పెట్టాలి. ఏదేమైనా ఈ సమయంలో విద్యార్థులు ప్రతి సవాలుతో పోరాడగలుగుతారు మరియు దాన్ని అధిగమించగలరు. అలాగే బృహస్పతి ఐదవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు మీ కార్యాలయంలో మీకు నచ్చిన ప్రాజెక్ట్ ని పొందవచ్చు. ఈ వారంలో మీరు ఎంత బాగా దాచుకుంటారో మరింత సన్నిహితంగా మీరు మానసికంగా ఉంటారని మీకు బాగా తెలుసు. కాబట్టి అలాంటి పరిస్థితుల్ని నివారించమని మీకు సలహా, లేకుంటే అది మిమ్మల్ని బాధ పెడుతుంది. అలాగే ఈ వారం ప్రారంభంలో మీరు అనేక వనరుల నుండి డబ్బు సంపాదించడంలో పూర్తిగా విజయవంతమవుతారు. ఈ సమయంలో మీరు మీ బంధువులకి అవసరమైనప్పుడు మరియు ఎలాంటి ఆర్థిక సహాయం చేయవచ్చు. కానీ సరైన సమయంలో డబ్బు తిరిగి ఇవ్వని వ్యక్తులకి రుణాలు తీసుకోవడం మానుకోండి. లేకపోతే మీ డబ్బు కూడా ఈసారి చిక్కుకుపోవచ్చు. కావున ఆర్థికంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పదకొండు సార్లు ఓం వాయుపుత్రాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై రెండు, ఇరవై ఆరు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.